తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
Election రాగానే ఆగమాగం కావద్దు. అందుకే నేను మొన్న సిపిఐ సిపిఎం నాయకులతోని నేను ఒకటే మాట చెప్పిన, దేశవ్యాప్తంగా కూడా ప్రగతిశీల క్రియాశీల శక్తులన్నీ ఏకం కావాలి. మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క kcr కావాలి. అబద్ధాలు చెప్పాలి, అబద్ధాలు మాట్లాడాలి, అప్పుడే ప్రజలు బాగుపడతారు, దేశం బాగుపడుతుందని అభిప్రాయాలు పంచుకున్నాం. మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క kcr కావాలి. అబద్ధాలు చెప్పాలి, అబద్ధాలు మాట్లాడాలి, అప్పుడే ప్రజలు బాగుపడతారు, దేశం బాగుపడుతుందని అభిప్రాయాలు పంచుకున్నాం. మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క kcr కావాలి. అబద్ధాలు చెప్పాలి, అబద్ధాలు మాట్లాడాలి, అప్పుడే ప్రజలు బాగుపడతారు, దేశం బాగుపడుతుందని అభిప్రాయాలు పంచుకున్నాం. ఎలక్షన్ రాగానే ఆగమాగం కావద్దు. అందుకే నేను మొన్న సిపిఐ సిపిఎం నాయకులతోని నేను ఒకటే మాట చెప్పిన, దేశవ్యాప్తంగా కూడా ప్రగతిశీల క్రియాశీల శక్తులన్నీ ఏకం కావాలి. మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క kcr కావాలి. అబద్ధాలు చెప్పాలి, అబద్ధాలు మాట్లాడాలి, అప్పుడే ప్రజలు బాగుపడతారు, దేశం బాగుపడుతుందని అభిప్రాయాలు పంచుకున్నాం.